Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఎప్పుడు చేసిన గులాబ్ జాములు చాలా పర్ఫెక్ట్గా సాఫ్ట్గా లోపల గట్టిగా లేకుండా మనకి చేసేటప్పుడు ఈ కొన్ని టిప్స్ పాటిస్తూ కనుక చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే మనకి గులాబ్ జాములు కొంతమంది చేసేటప్పుడు పలిగిపోతూ ఉంటాయి కదా, అలా పలిగిపోకుండా రౌండ్గా ఎలా రావాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. ఎక్కడైతే మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ చూసేయండి. అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఇంకొంతమందికి ఈ వీడియో అయితే షేర్ చేయడం షేర్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సో చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఈ గులాబ్ జామ్ కోసం ఫస్ట్ ఒక హాఫ్ కేజీ వరకు అయితే నేను తీసుకుంటున్నాను పిండి. ఇది గులాబ్ జామ్ ప్యాకెట్, ఎంటీఆర్ ప్యాకెట్. ఇక్కడ నేను మనకి ప్యాకెట్ మీద రాసి ఉంటుంది కదా, సో అలా కాకుండా నేను ఏం చేశానంటే ఇక్కడ కొంచెం పాలు వేసుకున్నాను అనమాట. వాటర్ అయితే మనకి కొంచెం వేయగానే ఫాస్ట్గా ఇది పిండి అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా అయిపోతుంది. సో ఇలా కాకుండా నేను కొంచెం కొంచెం పాలు వేసుకున్నాను. సో పాలు వేడి చేసినవి గోరువెచ్చగా లేదా మనకి చల్లారిన పాలైనా తీసుకోవచ్చు. ఆ తర్వాత నేను కొంచెం వాటర్ వేసుకున్నాను. రెండు సార్లు కొంచెం పాలు వేసుకొని కలిపిన తర్వాత, అంటే పిండి కొంచెం ఎక్కువ ఉంది కదా, పాలు ఎక్కువ పడతాయని చెప్పేసి వాటరు ప్లస్ పాలు రెండు మిక్స్ చేశాను. సో చూసారు కదా మనకి చ పూరీల పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటామో అంత సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా మనకి కొంచెం వాటర్ వేసి కలిపినప్పుడు ఇలా మెత్తగా ఉంటుంది. సో దీనినైతే ఇక్కడ చూడండి, మరీ గట్టిగా పిండిని పిసికినట్టు పిసకకూడదు, సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఇలా వేళ్లతోనే చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా వేళ్లతోనే మనం దీనిని పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదు. అలా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఆ పిండింతా కూడా మనకి గులాబ్ జామ్ చేసేటప్పుడు సాఫ్ట్గా రాదనమాట. ఎందుకంటే ఇది మనకి కలిపేటప్పుడు ఈ పిండి కొంచెం పొంగుతూ ఉంటుంది. అలా పొంగేటప్పుడు ఏమవుతుందంటే అది గట్టి పడిపోతుంది. అలా ప్రెస్ చేసి మనం కలిపేసరికి. నాకు తెలిసిన టిప్ అయితే ఇదండి. నేను ఇలా మెత్తగా కలుపుకున్నాను. సో చూసారు కదా, ఇలా కొంచెం ఒక ఫ టెన్ మినిట్స్ పాటు నిదానంగా కలుపుకుంటే మనకి ఇంత సాఫ్ట్గా వచ్చేస్తుంది. చేతితోని ఇలా పెట్టగానే ఇలా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కలిపేసి దీనిని పైనకించి మూత పెట్టేసి మనం దీనిని కొంచెం సేపు అలా పక్కకు నానబెట్టుకుందాం. ఆలోపు చక్కెర పాకాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే మనకి ప్యాకెట్ మీద హాఫ్ కేజీ పిండికి రెండు కేజీల వరకు షుగరు అండ్ టూ రెండు లీటర్ల వరకు వాటర్ అలా వేయమన్నారు. సో నేనైతే అలా వేయకుండా నేను ఏం చేశానంటే ఒక కేజీ అనమాట ఇది షుగర్ వచ్చేసి. అండ్ ఈ కప్పుతోని నాలుగు కప్పుల వరకు, అంటే ఇక్కడ నేను మూడే చూపించాను, నాలుగు కప్పుల వరకు వాటర్ వేసుకొని ఒక టెన్ టెన్ మినిట్స్ పాటు మనం ఇలా కొంచెం మధ్య మధ్యలో గరిటెని తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఈ పాకంని పట్టుకోవాలి. అంటే అందరికీ తెలిసిందే కదా, పాకం అంటే మనకి చేతికి కొంచెం జిగురు తగలగానే మనం దీనిని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ నేను చేసిన చిన్న అంటే మిస్టేక్ ఏం కాదు, నేను గులాబ్ జాములు పట్టే విధంగా ఉండాలని చెప్పేసి ఇలా అలా కొంచెం వెడల్పాటి కడాయి పెట్టాను కదా. అలా కాకుండా మనకి కొంచెం లోతుగా ఉండే గిన్నెలు పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది అవి గులాబ్ జాములన్నీ నానడానికి. సో చూసారు కదా, పాకం మనకి చక్కెర అంతా నానిపోయి ఒక పది నిమిషాల తర్వాత ఇలా చేతితో పట్టుకోగానే కొంచెం జిగురు తెలుస్తుంది కదా. సో ఆ తర్వాత కొంచెం ఎలాచీలు దంచేసుకొని ఇలా పాకంలో వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి పాకం కలర్ కూడా కొంచెం లైట్ కలర్ చేంజ్ అయిందనమాట. తెల్ల కాకుండా కొంచెం అంటే కొంచెం అంటే కొంచెం గోధుమ రంగులోకి వచ్చింది. అలా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ పాకాన్ని పక్కన ఉంచేసేయాలి, మూత పెట్టేసి. ఆ తర్వాత కొంచెం చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఫస్ట్ కొంచెం ఒకసారి పిండిని అయితే ఒక వేళ్ళతోని ఇందాక కలిపినట్టు ప్రెస్ చేసుకుంటూ కలుపుకొని కొంచెం ఇలా చిన్న ముద్ద పిండిని తీసేసుకొని రెండు వేళ్ళ చేతుల మధ్య పిండిని ఇలా తీసేసుకొని రౌండ్గా ఇలా తిప్పేసుకుంటే మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత నీట్గా మనకి అంటే పైన లైన్స్ అంటే పొరలు పొరలుగా రాకుండా ఇలా రౌండ్గా సాఫ్ట్గా వస్తేనే మనకి గులాబ్ జాములు అనేవి విరిగిపోకుండా అంటే పలిగిపోయినట్టుగా, తర్వాత ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసినప్పుడు ఏమవుతుంటే పలిగిపోయినట్టుగా వస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే చేతికి కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా పిండిని కొంచెం ఇలా వేళ్ళతోనే కలిపేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా మనం రౌండ్గా అరచేతిలోనే మనం తిప్పుకోవాలన్నమాట. రౌండ్గా ప్రెస్ చేయకూడదు. ఇక్కడ మెయిన్ ఒకటి టిప్ అనమాట, ప్రెస్ చేస్తూ తిప్పకూడదు. ప్రెస్ చేస్తూ తిప్పితే మనకి ఈ ఈ గులాబ్ జాములు ఏమవుతాయంటే గట్టి పడిపోతాయి. సాఫ్ట్గా ఉంటే మనకి లోపల పొంగుతూ ఉంటుంది కాబట్టి అలా చక్కగా పొంగి మనకి లోపల గాలి అనేది ఉంటుందన్నమాట. బోలుగా అంటే గట్టిగా లేకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అంతే. సో మనకి ఇలా కొంచెం పొడుగ్గా కావాలంటే ఇలా చేసేసుకోవాలి చేయితోని. సో నేనైతే ఫస్ట్ ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇంకా ఉన్నాయి పిండి. సో నేను ఒక ప్లేట్ నిండా అయితే చేసేసుకున్నాను. పక్కన ఇంకా పెద్దమ్మ కూడా చేస్తుంది. సో పిండి కొంచెం తనకి ఇచ్చేసి నేను ఆయిల్ డీప్ ఫ్రై కొంచెం వేడి అయిన తర్వాత మనం ఆయిల్ వేడి అయిందా లేదా ఒకసారి మనం ఒక గులాబ్ జామున్ వేస్తే తెలిసిపోతుంది. ఇలా మనకి కొంచెం పొంగుతూ వచ్చిందంటే సరిపోతుంది. మనకి నూనె అయితే కరెక్ట్గా వేడి అయినప్పుడు ఇక్కడ మెయిన్ టిప్ అనమాట ఇది. ఇక్కడ గులాబ్ జామ్ ఎప్పుడైనా సరే డీప్ ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియం టు లో ఫ్లేమ్లో మ్యాక్సిమం అయితే ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం మంటని సిమ్లో పెట్టుకొని వీటిని మంచి రంగులోకి వచ్చేంత వరకు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రై చేసేటప్పుడు గ గరిటెతోని మనం జాలిగంటతోని వీటిని పైనకించి రౌండ్గా ఇలా తిప్పుతూ ఉంటే అన్ని వైపులా కూడా మనకి మంచి రంగులోకి వచ్చేస్తాయి. లేదంటే మనకి ఒక సైడ్ మనకి సరిగా వేగకపోతే అటు సైడ్ మనకి తెల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది. సో కాబట్టి అన్ని వైపులా మనకి మంచి రంగులోకి రావాలంటే ఇలా జాలిగంటతోని పైన తిప్పుతూ ఉండాలి. మంచి రంగులోకి రాగానే మనం జాలిగంటతో తీసి ప్లేట్లో ఒక నిమిషం పాటు అలా ఉంచేస్తే మనకి అందులో ఉన్న ఆయిల్ అంతా కూడా పోతుంది. ఆ తర్వాత మనం పాకంలో వేసుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో నుంచి తీసి పాకంలో అయితే వెళ్ళ వేయకూడదు. అలా వేస్తే మనకి గులాబ్ జామ్తో పాటు ఆయిల్ కూడా వెళ్తుంది కాబట్టి తొందరగా పాకం అనేది పీల్చుకోదు. ఒక నిమిషం పాటు అలా పక్కన ఉంచి వెంటనే మనం దీనిని పాకంలోకి వేసుకుంటే మనకి ఈ పాకాన్ని అంతా కూడా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అవి వేడి వేడి మీద ఉంటాయి కాబట్టి చల్లారడానికి టైం పడుతుంది. ఒక ఇరవై నిమిషాల పాటు అలా పాకంలో ఉంచేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను పాకంనైతే కొంచెం అంటే మాకు సరిపడే చేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి పాకం ఎక్కువ కొంచెం గులాబ్ జామున్ తినేటప్పుడు దాంతోపాటు మనకి ఆ పాకంని కూడా తాగుతారు కాబట్టి సో మీరు ఇంకొంచెం ఒక హాఫ్ కేజీ అంత చక్కెర ఎక్కువ వేసుకొని అలా అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. నేనైతే తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు పాకము అండ్ గులాబ్ జామున్ పర్ఫెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడైతే నేను అన్ని గులాబ్ జామ్స్ అన్నీ కూడా రెడీ చేసుకొని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇవి మొత్తం నానిన తర్వాత అయితే చాలా సాఫ్ట్గా వచ్చాయి. నేను చేసినవి అయితే రౌండ్గా వచ్చాయి, కానీ పెద్దమ్మ అయితే సరిగా చేయలేదు. అవి చేసినవి అవి కొంచెం ఇలా పలిగిపోయినట్టుగా వచ్చాయి. ఇదైతే నెక్స్ట్ డేకి అనమాట. సో సగం తినేశారు మా వాళ్ళందరూ పైన కింద. సో నేను ఇలా ఒక గిన్నెలో అయితే వేసి చూపిస్తాను చూడండి. నెక్స్ట్ డేకి ఇంకా సాఫ్ట్గా అవుతాయి. అంటే వెంటనే అవ్వవు అని కాదు, అవుతాయి. కాకపోతే నెక్స్ట్ డే కూడా ఇంకా బాగుంటుందన్నమాట పాకం పీల్చేసుకొని. సో చూసారు కదా మనకి లోపల ఎలా ఉందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.